హైదరాబాద్లోని బాచుపల్లిలో విషాదం చోటు చేసుకుంది. శ్రీ చైతన్య కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. మహబూబ్ నగర్ జిల్లా మక్తల్కు చెందిన హర్షిత హాస్టల్ గదిలో ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. హాస్టల్ నిర్వాహకుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. హైదరాబాద్లోని బాచుపల్లిలో విషాదం చోటు చేసుకుంది. శ్రీ చైతన్య కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. మహబూబ్ నగర్ జిల్లా మక్తల్కు చెందిన వర్షిత హాస్టల్ గదిలో ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. హాస్టల్ నిర్వాహకుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, విద్యార్థిని వర్షిత ఆత్మహత్య చేసుకోవడానికి రీజన్ ఏంటి, పోలీసులు ఏం చెప్తున్నారు?
యా డెఫినెట్ గా కూడా దీని వెనక ఉన్నటువంటి, అంటే ఆత్మహత్య వెనక ఉన్నటువంటి రీజన్స్ ఏంటి అనే దానికి సంబంధించి పోలీసులు అయితే ప్రస్తుతం దర్యాప్తు మొదలు పెట్టారు. ప్రాథమిక అంచనాకు వచ్చినప్పటికీ కానీ కన్ఫర్మేషన్ లేకపోవడంతో ఆత్మహత్య గల కారణాలు ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ అయితే జరుపుతున్నారు. శ్రీ చైతన్య కాలేజీ ఏదైతే ఉందో అక్కడ ఇంటర్ చదువుతున్నటువంటి వర్షిత పూర్తిగా కూడా ఆమె అందరితో కూడా బాగానే ఉంటుంది. ఆమె వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, చదివే విధానం అంతా కూడా బాగానే ఉంటుంది. అలాంటిది వర్షిత ఇలా ఆత్మహత్య చేసుకోవడం వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి వివరాలు ఆరా తీస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో మక్కల్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం అయితే అందించడం జరిగింది. అయితే ప్రధానంగా కూడా ఈమె మైనర్ కావడంతో అసలు ఉన్నటువంటి రీజన్స్ ఏంటి, ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అనేది మాత్రం చాలా కీలకంగా మారింది. అక్కడే ఉన్నటువంటి అంటే చదువుకుంటూ హాస్టల్లో ఉంటున్నటువంటి వర్షిత ఆ హాస్టల్ గదిలోనే ఉరి వేసుకోవడంతో ప్రస్తుతం కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు, బాచుపల్లి పోలీసులు విచారణ అయితే మొదలు పెట్టారు. అక్కడే ఉన్నటువంటి తోటి విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఆరా తీయడం జరుగుతుంది. ఈ ఆత్మహత్య గల కారణాలు ఏంటి అనేది మాత్రం చాలా కీలకంగా మారింది. అయితే గతంలో మనం చూసుకుంటే మాత్రము కళాశాలలో ఒత్తిడి, అంటే చదువు ఒత్తిడి ఏదైతే ఉంటుందో ఆ ఒత్తిడి వల్ల కూడా అనేక మంది సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు, చాలా మంది ఆత్మహత్య కూడా పాల్పడ్డారు.
Right
సో అటువంటి కారణాలు కూడా ఏదైనా ఉన్నాయా లేక వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా ఇప్పుడు బయటికి రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ మాత్రము కళాశాల యాజమాన్యం మాత్రం ఈ మొత్తం సంఘటనకు సంబంధించి ఏమాత్రం కూడా స్పందించలేదు. పోలీసులు మాత్రం కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే మొదలుపెట్టారు.
right thank you Madhu.